ఓ చాలా అయిందా? ఈ వీడియో చూస్తున్న యావత్ పద్మశాలి కుల బాంధవులకు పేరు పేరున నమస్తే. నేను మీ వాసా లక్ష్మణ. కుల బాంధవులారా, మన బలాన్ని చూపించే సమయం ఆసన్నమైంది. మన ఐక్యతను చాటే సమయం ఆసన్నమైంది. మన లెక్కలు మనమే చూసుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి కుల బాంధవులారా, నేను పద్మశాలి బిడ్డను, నాలో పద్మశాలి పౌరుషం ఉంది, నా బలమేందో చూపిస్తా అనుకునే పద్మశాలి సోదరులు ఈ వీడియో రాగానే ఒక లైక్ కొట్టి షేర్ చేయాలి. పద్మశాలి చేయాల్సింది ఏంటిది? ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యతగా వాసా లక్ష్మణ అనే పద్మశాలి బిడ్డకు, ఒక పద్మశాలి బిడ్డ అయిన వాసా లక్ష్మణకి ఎంత బాధ్యత ఉందో ఈ వీడియో చూసే పద్మశాలి బిడ్డకు కూడా అంతే బాధ్యత ఉండాలి. అప్పుడే పద్మశాలి బలం చూపించినట్టు అవుతుంది. మరి పద్మశాలి బలం చూపిస్తావా పద్మశాలి సోదరుడా, లేక నాకేందని పక్క వెళ్ళిపోతావా? ఆలోచించుకో. పద్మశాలి మంచితనమే ఇలా పద్మశాలి కొంపలు మోస్తున్నది, పద్మశాలి సమాజాన్ని బానిసత్వంలోకి నెట్టేస్తున్నది. మరి నువ్వు బానిస మిగిలిపోతావా పద్మశాలి సోదరుడా, లేక నీ దమ్ము చూపిస్తావా? అది నీ మీద ఆధారపడుతున్నది. ఆలోచించుకో పద్మశాలి సోదరుడా. వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము పద్మశాలి జనాభా తక్కువ చూపించింది. నాలుగు రోజులుగా పోతూనే ఉన్నాం. రీసర్వ్ చేయమని చెప్పి ఎంత మొత్తుకున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటారే, ఏం బిక్కుతారో పిక్కున్నారా షారోళ్ళు అంటున్నారు. అంటే ఆ విధంగా కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ తీరు. ఎట్లా కనిపిస్తుంటే, అరే పద్మశాలులు మీరేం చేస్తారో చేసుకున్నారా, మాది ఏం చేయలేరని ఒక తీరు కనిపిస్తుంది. కాబట్టి పద్మశాలి కుల బాంధవులు చేయాల్సింది ఒకటే, చేయాల్సింది ఒకటే, మన సంఖ్య ఏందో మనమే చూసుకుందాం. మన జనాభా లెక్క వేరేవాడు ఎవడో ఎప్పుడో ఎందుకు, మన జబ్బ మన లెక్క మనమే చూసుకుందాం, మన లెక్క మనమే చూసుకుందాం. ఏ చూసుకోలేమా మనము? చూసుకోలేమా? ఆ శక్తి మనకు లేదా? ఆ దమ్ము మనకు లేదా? ఆ పౌరుషం మనకు లేదా? ఆ ఐక్యత మనకు లేదా? చెప్పు పద్మశాలి సోదరుడా. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వము పద్మశాలి కుల బాంధవులు తక్కువసేపు మాట్లాడతా, కానీ ఈ వీడియో షేర్ చేయకపోతే ఇక ఇంతకంటే దరిద్రం మరొకటి లేదు. ఇక నేనేమంటున్నా అంటే వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము పద్మశాల జనాభా సగానికి తగ్గ తక్కువ ఇప్పించింది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర జనాభాలో పది శాతం, అంటే ఇప్పటి జనాభా లెక్క తీసుకుంటే దాదాపు నలభై లక్షలు జనాభా ఉండాలి. కానీ ప్రభుత్వం ఏం చెప్పింది? పదకొండు పన్నెండు లక్షలు చెప్పింది. అంటే సగానికి సగం తగ్గించింది. ఎంత మొత్తుకున్నా సరే ప్రభుత్వం పట్టించుకుంటలేదు. కాబట్టి పద్మశాలి బిడ్డలమైన మనము మన లెక్క తీసుకుందాం. కాబట్టి ప్రతి పద్మశాలి సోదరు నేను ఒకటే చెప్తున్నా, ఈ వీడియో మీ దగ్గర రాగానే ఈ వీడియో మీ దగ్గర రాగానే ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యతగా భావించి, ఒక పద్మశాలి బిడ్డగా ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యతగా భావించి ఈ వీడియో రాగానే ఒక లైక్ కొట్టి షేర్ చేయక అంతే. నువ్వు చేయాల్సింది గిదే గితే. నేను పద్మశాలి కుల బాంధవులారా, వీడియోను ఏదో ఓ వైరల్ చేయండి వైరల్ చేయండి అంటలేను. నీ దగ్గరికి వచ్చింది ఆ వీడియో ఒక పద్మశాలి బిడ్డగా నీ బాధ్యత ఏంటిది? ఒక లైక్ కొట్టి మరో పద్మశాలి మిత్రులు షేర్ చేయాలి అంతే. ఇది పెద్ద కష్టం కాదు, నీకు నష్టం కాదు, నాకు లాభం కాదు. నువ్వు అక్కడనే ఉంటావు, నేను ఇక్కడనే ఉంటా, కానీ మన మన లెక్క తెలిసిపోతుంది. వీడియోకు ఎక్కువ లైకులు రావడం వల్ల, వీడియో ఎక్కువ మంది పద్మశాలి సోదరులు చూడడం వల్ల ఆ సంఖ్య కనిపిస్తుంది మనకు. ఆ సంఖ్యను బట్టి మనం మన పద్మశాలి జనాభా అంచనా వేయచ్చు. ఇప్పుడు మన ఊరూరికి వెళ్ళి, మండలానికి వెళ్ళి, జిల్లాకి వెళ్ళి అవన్నీ లెక్కలు తీసుకోవడం కాదు. ప్రభుత్వం ఏం చేసింది? వందల వేల మంది అధికారులు నియమించింది లెక్కలు తీసుకోవడానికి. వందల వేల మంది లెక్క అధికారులు నియమించి తక్కువ తప్పు లెక్క చూపించింది. మనం ఏం చేద్దాం? ఒకటే పద్మశాలి సోదరుడు, బాగా మంది పద్మశాలి సోదరుడు దీనికి అవసరం లేదు. ఒకటే పద్మశాలి సోదరుడు, నువ్వు నేను, నువ్వు నేను బాధ్యతకు భావిస్తూ ఒకసారి జై పద్మశాలి అంటూ, జై మార్కండే అంటూ ఈ వీడియో మీ దగ్గర రాగానే ఒక లైక్ కొట్టి షేర్ చేయాలి. ఇంకా వీలైతే ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యత భావించి జై పద్మశాలిని కామెంట్ చేయండి. ఈ వీడియో పద్మశాలి సమాజానికి సంబంధించింది కాబట్టి ఎంత దాకా వెళ్ళింది మనకు తెలియాలంటే వీలైతే మీ ప్రాంతం పేరు కూడా రాసి జై పద్మశాలిని కామెంట్ చేయండి. పద్మశాలి కుల బాంధవులారా, ఇది పద్మశాలి పౌరుషానికి పరువుకు సంబంధించిన విషయం. ఈ వీడియో చేయాలి షేర్ చేయాల్సిన బాధ్యత నా పైన కాదు, మీ పైన కూడా ఉన్నది. ప్రభుత్వం ఏమంటుంది? జనాభా తక్కువ చూపించింది. జనాభా తక్కువ చూపించడం వల్ల మన పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది, తీవ్రంగా నష్టం జరుగుతుంది, తీవ్రంగా నష్టం జరుగుతుంది. కాబట్టి కామెంట్ చేస్తున్న ప్రతి మిత్రులు కూడా ధన్యవాదాలు. జై పద్మశాలి కామెంట్ చేసిండ్రు. జై పద్మశాలి. జనాభా తక్కువ చూపించడం వల్ల మనకు రాజకీయ వాడు తగ్గుతుంది, ఉపాధుల వాడు తగ్గుతుంది, ఉద్యోగుల వాడు తగ్గుతుంది, మన పిల్లలు చదువుకుంటే వాళ్ళ ప్రీ ఫీజు రియంబర్స్మెంట్స్ ప్రతి దాంట్లో తగ్గుతుంది. ఒక్కటి కాదు రెండు కాదు, ఒక్కటి కాదు రెండు కాదు, ఒక బ్రెడ్ ముక్క నలుగురు చెప్పుకొని తినాలి అంటే గుడ్డిగా చెప్పాలంటే గుడ్డిగా చెప్పాలంటే ఒక డబ్బా రొట్టె ఉంటుంది, ఆ బ్రెడ్ ముక్క, ఆ బ్రెడ్ ముక్కను నలుగురు చెప్పుకొని తినాలి. గట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాబట్టి పద్మశాలమైన మనము, నేను పద్మశాలి కుల బాంధవుడు నేను ఏం చెప్తున్నంటే, కాంగ్రెస్ పార్టీ లెక్క తప్పు చెప్పింది, మన జనాభా లెక్క, ఆ లెక్క మనం తీసుకుందాం, మన జనాభా గింత అని చెప్పి ప్రభుత్వానికి ఒక సంకేతం ఇద్దాం. ప్రభుత్వం మారకపోతే పద్మశాలిల బలం కూడా చూపిద్దాం. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవులకు నేను కోరుకున్నది ఒకటే, ఈ వీడియో మీ దగ్గర రాగానే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి.
పద్మశాలి సోదరుడా, లైక్ కొడితే నీకు నష్టం లేదు, ఒకళ్ళు షేర్ చేస్తే నీకు నీకు నష్టం లేదు. కానీ దీనివల్ల మన పద్మశాలి సంఖ్య తెలుస్తుంది, మన పద్మశాలి బలం తెలుస్తుంది, మన పద్మశాలి ఐక్యత తెలుస్తుంది, మన పద్మశాలి ఆత్మగౌరవం అంటే గిన్ని లాభాలు ఉన్నాయి. ఈ వీడియో షేర్ కావడం వల్ల గిన్ని లాభాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక ఖచ్చితంగా షేర్ అయితే రాజకీయాలు జడుచుకుంటాయి, మన జనాభా లెక్క తేలుతుంది. వచ్చే ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల నాటికి మనకు రాజకీయ వాటా రాకపోతే దేనికంటే దానికి సిద్ధం. దానికి ఈ వీడియో వేదిక చేసుకుందాం. జై పద్మశాలి. చాలామంది మిత్రులు జై పద్మశాలి కామెంట్ చేస్తున్నారు, లైవ్లో చేస్తున్నారు అందరు కూడా కామెంట్. అందరికీ జై పద్మశాలి. లైవ్ అయిపోయిన తర్వాత కూడా వేయండి, లైవ్ కామెంట్ కొన్ని కొన్ని పోతుంటాయి. లైవ్ అయిపోయిన తర్వాత కూడా మిత్రులారా అందరూ కూడా జై పద్మశాలి కామెంట్ చేయండి. పద్మశాలి కుల బాంధవులు లైక్లు పడతలేవు, నీ బాధ్యత కాదా? నా ఒక్కొంది బాధ్యతనా? నేను ఒక్కరినే పద్మశాలి బిడ్డనా? నువ్వు కూడా పద్మశాలి బిడ్డవే కదా, నీ బాధ్యతనే కదా. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ నేను వీడియో కేవలం రెండు నిమిషాలు మాట్లాడుతున్నా వచ్చిన ఒకటే ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వము మన జనాభా లెక్క తక్కువ చూపించింది. ఆ తక్కువ చూపించడం వల్ల మన పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. ప్రభుత్వాన్ని ఆ పద్మశాలి లెక్కలు రీసర్వ్ అయ్యమంటే పద్మశాలి పెడిచడం పెడుతుంది. కాబట్టి మన జనాభా లెక్క మనం తీసుకుందాం. లెక్క తీసుకోవడానికి ప్రభుత్వం ఆ వందల వేల మంది నియమించింది, మనకు అవసరం లేదు, నువ్వు నేను సరిపోతాం. మన జ జనాభా లెక్క కొద్దిలో కొద్దిగా తీరాలంటే ఈ వీడియో చేరుకున్న ప్రతి పద్మశాలి మిత్రుడు ఒక పద్మశాలి బిడ్డగా, మార్కండేయుని బిడ్డగా బాధ్యతకు భావించి ఒక లైక్ కొట్టి మరో పద్మశాలి మిత్రులు షేర్ చేయండి. వీలైతే జై పద్మశాలిని కామెంట్ చేయండి. జై పద్మశాలి చాలామంది కామెంట్ చేస్తున్నారు. జై పద్మశాలి, జై పద్మ అందరికీ జై పద్మశాలి. కామెంట్ చేస్తున్న ప్రతి పద్మశాలి మిత్రులు లైవ్లో కామెంట్ చేస్తున్నారు, అందరికీ కూడా జై పద్మశాలి. పద్మశాలి కుల బాంధవులారా, మీకు సమయం ఎక్కువ పట్టదు. అందరం కూడా ఒక లైక్ కొట్టి షేర్ చేస్తే పదే పది నిమిషాల రాష్ట్రం మొత్తం వెళ్ళిపోతుంది వీడియో. పద్మశాలి ప్రభంజనం ఈ వీడియో కనుక ప్రతి పద్మశాలి మిత్రులు చూస్తూ లైక్ కూడా షేర్ చేస్తే అక్కడ ప్రభుత్వము జడుసుకుంటుంది. ఆలోచించు పద్మశాలి సోదరుడా, నీ ఐక్యత చేడతావా, నీ బలాన్ని చూపిస్తావా, లేక చేతగాడి దద్దమ్మతిరి వెనక్కి వెళ్ళిపోతావా? ఎస్, ఇలా మన నిశ్శబ్దము, మన నిర్లక్ష్యము, మన అతి మంచితనము, మన బుద్ధి అంటే మన అతి బుద్ధితత్వం కూడా మన సమాజం నష్టం చేస్తుంది. కాబట్టి మనం మన కోసం కలిసి నడవాలన్న సంకేతం ఇస్తూ ప్రతి పద్మశాలి సోదరుడు ఈ వీడియో రాగానే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. జై పద్మశాలిని కామెంట్ చేయండి. వీడియో షేర్ కావాలి మిత్రారా, వీడియో షేర్ కావాలి. నేను ఒక్కనే పద్మశాలి బిడ్డని కాదు, నువ్వు కూడా పద్మశాలి బిడ్డవే. నీకు కూడా బాధ్యత ఉంటుంది పద్మశాలి సమాజం పైన. పద్మశాలి సమాజం పైన నాకెంత బాధ్యత ఉంటుందో నీకు అంతే బాధ్యత ఉంటుంది. జై పద్మశాలి.